నమస్కారం ఏఆర్ఎం న్యూస్కు స్వాగతం శ్రీహనుమన్ కా నగర్ కాలనీ డెబ్బై ఆరవ గణతంత్ర సందర్భంగా మతకాభిష్కారం గావించబడినది మరియు ఈ మహా ఈ కాలనీ యొక్క కొన్ని సమస్యలు ఉన్నాయి అవి ఎవరో ఇక్కడ చెత్త పరిస్తున్నారు కాబట్టి దాని యొక్క ముఖ్య సమస్య అదే ఉంది దాని దిక్కించి ఈగలు తర్వాత దోమలు వాళ్తున్నాయి కాబట్టి హెల్త్ హెల్త్ హెజ్ కోసమని మేము ఎన్నిసార్లు కూడా విలు విన్నమించినాము ప్రిన్సిపల్ వాళ్ళు కాబట్టి అట్లనే చెత్త చేస్తున్నారు కాబట్టి ఈరోజే మేము ఏది మనం బ్యానర్ కూడా పెట్టాము ఒకవేళ చెత్త పాడేస్తానంటే వాళ్ళకు వెయ్యి రూపాయలు పెనాల్టీ వేయబడుతుంది అని చెప్పేసి అని మేము పెట్టాము అక్కడ తెలియజేశాము కాబట్టి తొందర అతి తొందరగా మున్సిపాలిటీ వాళ్ళకు కానీ తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కానీ ఎన్నిసార్లు విన్నవించినా కూడా ఆ సీసీ కెమెరాలు ఇస్తామని అన్నారు ఇప్పటివరకు వదిలేదు కాబట్టి అది తొందరగా చిత్ర ఇవ్వాల్సిందిగా మా యొక్క మనవి మీరు అప్లై కాకపోతే ఏంటంటే ఇది వినాయక చవితి టైంలో అప్లై చేసినాం కాకపోతే ఏం జరిగిందంటే వాళ్ళు వచ్చినారు అన్ని చెక్ చేసుకున్నారు ఎంక్వైరీ చేసుకున్నారు పిఎస్ డిపార్ట్మెంట్ నుండి వచ్చినారు దానికి సంబంధించిన అధ్యక్షులు వచ్చినారు అందరు వచ్చి చెక్ చేసుకున్నారు మేము పాయింట్లు కూడా చూపించినాం కాలనీలో ఏ ఎక్కడ పెట్టాలి కాలనీ అన్ని కార్నర్ పాయింట్లు సెంటర్ ఒక పాయింట్లు అన్ని చోట్ల చెప్పినాం కానీ ఇమీడియట్లీ వన్ మంత్ లో పెడతామన్నారు కానీ ఇంతవరకు వాళ్ళు ఎలాంటి దీని వల్ల మాకు ఏం జరుగుతుంది అంటే సీసీ కెమెరాస్ లేనంత రాత్రి టైంలో కొంతమంది బండ్లు బయట పెట్టుకోవాలన్నా కానీ భయపడుతుంది కొంతమంది దొంగలు ఎట్లున్నారంటే బండ్లు ఎత్తుకోబోతున్నారు కొంతమంది పెట్రోల్ కూడా తీస్తున్నాం ఇంకోటి ఏం జరుగుతుందంటే ప్రతి వారం మా బాలయ్య సార్ చెప్పినట్టు ఇలాంటి ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి మన కాలనీలో అయితే ఏం చేస్తున్నారంటే రాత్రి మేము ఎప్పుడు చెక్ చేస్తూనే ఉన్నాం చుట్టుముట్టు ఉన్న వాళ్ళు చెక్ చేస్తూనే ఉన్నాం అయినా ఏం జరుగుతుందంటే రాత్రి పన్నెండు గంటలకు రావడం పొద్దున నాలుగు గంటలకు రావడం అలాంటి సమయంలో వచ్చి మొత్తం ఇంత పెద్ద బ్యాగులు తీసుకొచ్చి పడేస్తుంది పెట్రోలింగ్ కూడా పెట్రోలింగ్ పెట్రోలింగ్ కూడా కొద్దిగా యాక్షన్ తీసుకోవాలని కోరుతాను ఎందుకంటే నైట్ టైమ్స్ వెరీ ఇంపార్టెంట్ నైట్ టైమ్స్ చాలా ఇంపార్టెంట్ కొన్ని స్ట్రీట్ లైట్స్ కూడా పనిచేస్తలేవు కొన్ని పనిచేస్తలేవు చెప్తున్నాం ఫాలోఅప్ చేస్తున్నాం చేస్తున్నారు మళ్ళీ రెండు రోజులకే ఆ క్వాలిటీ ఆఫ్ స్ట్రీట్ లైట్స్ కూడా ఉండటం లేదు ఇంకోటి మేము చాలా వెరీ ఇంపార్టెంట్లీ మేము అనుకునేది ఏంటంటే పెట్రోలింగ్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ తీసుకోవాలి ఎందుకన్నా ఈ మధ్య కాలంలోనే రెండు మూడు ఇంట్లో దొంగతనాలు కూడా జరిగాయి కాలనీలో దీనివల్ల ఇవన్నీ మీ తరఫు నుండి మేము చెప్పాలని కోరుకుంటున్నాం ముఖ్యంగా ఇప్పుడు కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే గారు కానీ మీ ప్రధాన సమస్యలు వివరించారు ప్రధాన సమస్యలు అంటే ఇవే మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ కాలనీ వాళ్ళమైనా కానీ కోరుకునేది ఏంటంటే సంరక్షణ లైక్ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్ దానికోసము పోలీస్ వాళ్ళు పెట్రోలింగ్ బాగుండాలి సీసీ కెమెరాస్ ఉండాలి ఇంకోటి ఆరోగ్యపరంగా కూడా కాలనీ వాస్తవాలు అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఏంటి కాలనీ రోడ్స్ కానీ పరిసరాల ప్రాంతాలు కానీ అన్నీ నీట్గా ఉండాలి దానికోసం ఏం చేయాలి జిహెచ్ఎంసీ వాళ్ళు వారానికి రెండు వారాలకు ఒకసారి వస్తారు వచ్చినా కానీ ఇద్దరు మనుషులు వస్తారు కవర్ చేస్తారు మెయిన్ రోడ్ మెయిన్ రోడ్ ఓరు సార్ లోపల గల్లీలు ఓరు దానివల్ల కూడా దేవులు అవి రావడము మెయిన్లీ ఏం జరుగుతుందంటే ఓపెన్ ప్లాట్స్ ఎక్కువ దానివల్ల ఎవరు వస్తున్నారు ఏం చేస్తున్నారు కొన్ని చోట్ల రాత్రిపూట ప్లాట్లలో అయిపోయి ఏంటి పిల్లలు కానీ పెద్దలు కానీ పోయి కొద్ది గ్రూప్స్ లాగా కూర్చోవడము అవన్నీ చేయడం కాబట్టి దీని మళ్ళీ మళ్ళీ మేము కోరుకుంటున్నది ఏంటంటే సెట్రోల్ వెరీ ఇంపార్టెంట్ రోడ్స్ రోడ్స్ వెరీ క్లీన్నెస్ అంతా కానీ పరిసరాల ప్రాంతాలను మొత్తం క్లీన్గా ఉండడం చాలా చాలా అవసరం అవుతాము అన్ని సమస్యలు అని చెప్పారు నేను ఇంకొక రెండు విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చి మీ ద్వారా ఆధారిటీస్ చెబుదామని అనుకుంటున్నాను ఒకటి ఏంటంటే ఈ స్ట్రీట్ లైట్లు వాళ్ళు ఇదివరకు మేము మా ఇళ్ళకి పది ఏళ్ళకి కలిపి ఒక స్విచ్ అక్కడ పెట్టేవాళ్ళు మేమే ఆపరేట్ వాళ్ళం ఈ మధ్య ఆటోమేషన్ చేశారు ఆ టైమర్లు అవి సరిగ్గా చేయడం వల్ల ఏ టైం కూడా వెలుగుతూనే ఉంటాయి మళ్ళీ రాత్రిపూట వెలగవు ఈ ఇట్లా సమస్య ఉంది దీన్ని నోటి పరిష్కరించాలి ఎందుకంటే ఈ అవుట్సోర్సింగ్ వాళ్ళని పెడతారు దానికో చూసుకోవడానికి వాళ్ళకి టెక్నికల్ విషయాలు తీవ్రంగా ఎవ్రీ త్రీ డేస్ ఒకసారి క్లీన్ చేయిస్తున్నాం ఎవ్రీ త్రీ డేస్ ఒకసారి క్లీన్ చేయించినాక వాళ్ళకి అంత తెలియాలే కదా ఎవరైతే చిన్న కామన్ సెన్స్ అనేది ఉండాలి వాళ్ళకి ఇంకా క్లీన్ చేస్తున్నారు ఇక్కడ వేయవద్దు అని చెప్తున్నారు అనేది వాళ్ళకి అర్థం కావాలి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో పక్కన ఇది ఎవ్వరు చేస్తున్నారని సీరియస్ గా ఇది ఇది డిపార్ట్మెంట్ వాళ్ళు యాక్షన్ తీసుకుంటారో ఎవరు తీసుకుంటారో చాలా తీయర్ యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి చాలా అవసరం ఉంది